హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to currency kingdom. ఇక్కడ వీడియోలో మీరు చూస్తున్న కాయలు మాతా వైష్ణోదేవి కాయలు అండి, పది రూపాయలు. ఇలాంటి కాయిన్లకైతే ఎలాంటి వాల్యూ కూడా లేదండి. ఇవి మేము చాలాసార్లు చెప్పాము. మాతా వైష్ణోదేవి కాయిన్లు అయితే వాల్యుబుల్ ఏం కాదండి. ఇప్పుడు ఈ కాయిన్లో మనకి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నోయిడా ఒకటి వాల్యుబుల్, ఇంకొకటి రెండు వేల నాలుగు హైదరాబాద్ మింట్ అనేది వాల్యుబుల్ అండి. ఇవి మిగతా అన్నీ కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉంటాయండి. ఇలాంటివన్నీ కూడా పెద్ద వాల్యుబుల్ ఏం కాదండి. ఇది వీటిలో రెండు వేల నాలుగు హైదరాబాద్ మింటు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నోయిడా మింట్ అనేవి వాల్యుబుల్. ఇవి స్తూపం కాయిన్ అండి. ఇది ఇది మహావీర్ ఫైవ్ రూపీస్ కాయిన్. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరు. ఇక్కడ మింటు గుర్తు ఏమీ లేదంటే ఇది కలకత్తా మింట్ కాయిన్. ఇది తొంభై ఆరు, ఇక్కడ బాంబే మింట్ అండి, డైమండ్ మార్క్ ఉంది. ఇది ఫారెన్ మింట్. ఇక్కడ డిఫరెంట్ మింట్ అంటే ఇది ఫారెన్ మింట్. ఈ ఫారెన్ మింట్ కూడా కామన్ కాయిన్దేనండి. ఇది తొంభై నాలుగు కలకత్తా మింట్. ఈ తొంభై నాలుగో సంవత్సరంలో నోయిడా మింట్ కాయిన్ అనేది వాల్యుబుల్ కాయిన్ అండి. నెక్స్ట్ ఇది భగత్ సింగ్ గారి కాయిన్ అండి. భగత్ సింగ్ గారి కాయిన్లో కలకత్తా మింట్ కాయిన్లు ఉంటాయి. కలకత్తా మింట్ కాయిన్ కొంచెం స్కేర్స్ కేటగిరీలో ఉంటుంది. ఆ కాయిన్ వాల్యూ ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయలు ఉంటుందండి. భగత్ సింగ్ గారి కాయిన్లో హైదరాబాద్ మింట్ అనేది కామన్ కాయిన్ అండి. ఎందుకంటే ఇవి చాలా కాయిన్లు అయితే ప్రింట్ అవ్వడం జరిగింది. మనకి భగత్ సింగ్ గారి కాయిన్లో కలకత్తా మింట్ కాయిన్లు అయితే వాల్యుబుల్ అండి. ఇంకా ఈ భగత్ సింగ్ గారి కాయిన్లో ఓఎంఎస్ కాయిన్లు కూడా ఉంటాయండి, అవి వాల్యుబుల్. ఇక్కడ ఫైవ్ రూపీస్ మాతా వైష్ణోదేవి కాయిన్లు ఉన్నాయండి. ఇవి కూడా కామన్ కాయిన్లు అండి. ఇలాంటి వాటికి ఎలాంటి వాల్యూ ఉండదు. దయచేసి ఎవరు కూడా మాతా వైష్ణోదేవి ఐదు రూపాయలు పది రూపాయల కాయిన్లు అయితే దాచుకోవద్దండి. హాయ్ అండి, మనకి ఈరోజు గుడివాడ దగ్గర అంటే ఆరుగొలను దగ్గర తిప్పనగుంట నుంచి రత్నప్రసాద్ గారు అనే ఆయన ఒక ఆయన రావడం జరిగిందండి. ఆయన తెచ్చిన కాయిన్లు అయితే ఈరోజు మేము చెక్ చేస్తున్నాం. ఇది నైంటీ ఎయిట్ సి అర్ధ రూపాయి అండి. మనకి ఇలాంటి అర్ధ రూపాయల్లో పంతొమ్మిది వందల తొంభై మూడు హైదరాబాద్ మింటు, బాంబే మింటు రెండు కూడా రేర్ కాయిన్లు అండి. మనకి ఇక్కడ కనిపిస్తున్న కాయిన్లలో పంతొమ్మిది వందల తొంభై మూడు బాంబే మింటు, హైదరాబాద్ మింట్ కాయిన్లు అయితే రేర్ అండి. ఈ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇది నోయిడా మింట్ అండి. దీనిలో హైదరాబాద్ మింట్ ఉంటే ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు కొంటారండి. హైదరాబాద్ మింట్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉన్న దానికి ప్రస్తుతానికైతే పెద్ద వాల్యూ ఏం లేదండి. ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు అయితే దాని వాల్యూ ఉంది. ఈసారి ఈరోజు తెచ్చిన కాయిన్లు చాలా వరకు చెక్ చేయడం జరిగిందండి. మనకి ఇక్కడ ఈ కాయిన్ చూసినట్లయితే ఇది రెండు వేల ఒకటి అండి. ఈ రెండు వేల ఒకటి ఇవన్నీ కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, ఇది కూడా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై ఆరు నోయిడా అండి. ఇది రెండు వేల రెండు, పంతొమ్మిది వందల తొంభై ఐదు నోయిడా. ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదు నోయిడా ఇలాంటివన్నీ కూడా కామన్ కాయిన్లు అండి. వీటిలో మనకు మాత్రం పంతొమ్మిది వందల తొంభై మూడు బాంబే మింటు, హైదరాబాద్ మింటు. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఫిఫ్టీ పైసా కాయిన్లు స్టీలు ఎఫ్ఎస్ఎస్ అంటారండి. ఎఫ్ఎస్ఎస్ అంటే స్టీలు కాయిన్లు ఇవి, ఫెరిటిక్ స్టెయిన్లెస్ స్టీలు. ఈ కాయిన్లలో మనకి పంతొమ్మిది వందల తొంభై మూడు బాంబే, నోయిడా ఈ రెండు కూడా మనకి రేర్ కాయిన్లు అండి. మీ ఎవరి దగ్గరైనా సరే పంతొమ్మిది వందల తొంభై మూడు బాంబే మింట్ కానీ నోయిడా బాంబే మింట్ కానీ హైదరాబాద్ మింట్ కానీ బాంబే మింట్ కానీ హైదరాబాద్ మింట్ కానీ కాయిన్లు ఉన్నట్లయితే ఫోటోలు పెట్టండి. ఇదైతే పంతొమ్మిది వందల తొంభై మూడు కాయినే కానీ ఇది నోయిడా మింట్ అండి. ఈ నోయిడా మింట్ అనేది చాలా ఎక్కువ ప్రింట్ అవ్వడం వల్ల వీటికి పెద్ద వాల్యూ అనేది అయితే ఏమీ లేదండి. ఈ పంతొమ్మిది వందల తొంభై మూడు నోయిడా మింట్ అనేది చాలా ఎక్కువగా ప్రింట్ అయినాయండి. ఇవి ఎక్కువ కాయిన్లు ప్రింట్ అవ్వడం వల్ల వీటికి పెద్ద డిమాండ్ అయితే ఏమీ లేదండి. ఈ పంతొమ్మిది వందల తొంభై మూడులో మనకి హైదరాబాద్ మింట్ కాయిన్లు, బాంబే మింట్ కాయిన్లు కావాలండి. చాలామంది నోయిడా మింట్ కూడా తెలియట్లేదండి. మీరు జాగ్రత్త ఇక్కడ అబ్జర్వ్ చేయండి. నోయిడా మింట్ అనేది గుండ్రంగా బొట్టు బిళ్ళలాగా పైకి ఉందండి. ఇలా ఉన్నట్లయితే ఇది నోయిడా మింట్ అండి. డైమండ్ మార్క్ ఉంటే అది బాంబే మింటు, స్టార్ గుర్తుంటే హైదరాబాద్ మింటు, కింద ఇయర్ కింద ఏ గుర్తు లేకుండా ఉంటే అది కలకత్తా మింట్ అండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.
ఒకటి పెట్టింది.
ఒక్క నిమిషం సార్. ఈరోజు మనకు వచ్చిన నోట్లలో మనకు తీసుకో రత్నప్రసాద్ గారు తీసుకొచ్చిన వాటిలో ఇలాంటి నోట్లు ఉన్నాయండి. ఇవి మలేషియా నోట్లు. దీనిపైన వన్
రింగే.
వన్ రింగెట్ అండి. ఇది మలేషియన్ వన్ రింగెట్.
ఇది ఈ note Central Bank of Nigeria. ఇవైతే నేపాల్ నోట్లండి. నేపాల్ కరెన్సీ అనేది అయితే చాలా తక్కువ ఉంటుందండి. ఇది ఖతర్ నోటు వన్ రియల్. ఇది ఖతర్ నోటు వన్ రియల్. ఇది United States of America two dollars అండి. United States of America two dollars. ఇది the United States of America one dollar. ఇది two dollars United States of America. ఇది మన గాంధీ గారి నోటు. అంతకుముందు ఒకసారి ఇలాంటి నోటు వచ్చింది. మళ్ళీ ఈయన తీసుకొచ్చే నోటు అయితే కండిషన్ బాగుంది. ఇవన్నీ కూడా అది కరెన్సీనో ఏంటో మనకు తెలియదు, కానీ ఇదంతా కూడా డిఫరెంట్గా ఉంది. దీనిపైన వన్ మిలియన్ అని ఉంది. మరి ఇది నోటు ఏంటో నాకైతే తెలియదండి. ఇది ఇది కూడా దీనిపైన వన్ మిలియన్ అని అయితే ఉండడం జరిగింది. పది లక్షలు అని ఉంది. మరి ఇది నోటు మరి ఇంకేంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇలాంటివన్నీ కూడా ఈరోజు తీసుకొచ్చిన వాటిలో అయితే ఉన్నాయండి. Okay, thank you.